అమెరికా ఎన్ని రకాల వీసాలు ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. నాన్ ఇమ్మిగ్రెంట్ వీసాస్ అంటే అంటే ఈ తాత్కాలిక వీసాలు అనమాట. వీటిలో బీ వన్ అనేది వ్యాపారం ప్రయాణాలకు, అంటే మీటింగులు, కాన్ఫరెన్స్లకు సంబంధించి ఇస్తూ ఉంటారు.
And we're gonna be able to keep It's gonna be very productive.
బీ Two పర్యటన, వైద్యం సంబంధించి ఉంటుంది.
And in many cases, these companies are gonna pay a lot of money and they're pay out.
tourism, friends, రిలేటివ్స్ని కలవడం కోసం ఇది బీ టూ అనేది ఉపయోగపడుతుంది.
Okay, we'll talk about that next.
F one visa అనేది విద్యార్థి వీసా అనమాట. ఇది యూనివర్సిటీలో చదువుల కోసం ఇది ఈ వీసా ఇస్తారు. ఎం వన్ అనేది టెక్నికల్, వృత్తి శిక్షణ వీటికి సంబంధించి అనమాట. మెకానికల్, టెక్నికల్ ట్రైనింగ్ కోర్సులకు సంబంధించిన శిక్షణకు సంబంధించిన వీసా అనమాట. ఇది జే వన్ ఎక్స్చేంజ్ విజిటర్ అనమాట. స్కాలర్షిప్స్, రీసెర్చ్ ప్రోగ్రామ్స్ వాటికి సంబంధించిన వీసా అని ఇట్లా ఉంటుంది. హెచ్ వన్ బి వీసా అనమాట. ఇది ప్రత్యేక నైపుణ్య ఉద్యోగాలకు సంబంధించిన వీసా. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు వాళ్ళకి సంబంధించి ఈ వీసాను ఇస్తూ ఉంటారు. ఇది హెచ్ వన్ బి అనేది speciality occupation work authorization visa visa అనమాట. దీని వ్యవధి గరిష్టంగా కూడా ఆరు సంవత్సరాలు ఉంటుంది. తర్వాత H two A, H two B visa అంటారు. ఇది సీజనల్ వర్కర్స్కి ఇస్తూ ఉంటారు. వ్యవసాయము, తర్వాత హోటల్స్, కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి సంబంధించిన రంగాలకు సంబంధించి ఉంటుంది. ఎల్ వన్ అనేది ఆ కంపెనీలో బదిలీ బదిలీలు అనమాట. అంతర్గత బదిలీలకు సంబంధించి ఒక కంపెనీలో ఇండియాలో నుంచి యుఎస్కి బదిలీ అయిందనుకోండి, ఆ టైంలో ఇట్లాంటి వీసాలు ఇస్తూ ఉంటారు. ఓ వన్ అనేది అసాధారణ ప్రతిభ కలిగిన వారికి ఇస్తారు. సినీతారులు, క్రీడాకారులు, శాస్త్రవేత్తలకు సంబంధించి వీసా ఇస్తూ ఉంటారు. పీ వన్ అనేది క్రీడలు, ఎంటర్టైన్మెంట్కి సంబంధించింది. Sports team sports teams, musical back bands వాళ్ళకి సంబంధించింది అనమాట. ఆర్ వన్ అనేది మత సంబంధించిన పనులకు సంబంధించిన ఈ వీసా వస్తూ ఉంటారు. వీటిని ఎవరు ఉపయోగించుకుంటారంటే మిషనరీలు, పాస్టర్లు వీళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు. తర్వాత ఇంకోటి టీఎన్ అనేది ఉంది. టీఎన్ ఎన్ఏఎఫ్టీఏ అంటారు. కెనడా, మెక్సికో ప్రొఫెషనల్స్ దీన్ని ఉపయోగించుకుంటారు. స్పెషల్ ట్రేడ్ ఒప్పందాల ప్రకారం వీళ్ళకి ఈ వీసా అనేది ఇస్తూ ఉంటారు. ఇకపోతే ఇమ్మిగ్రెంట్ వీసా, శాశ్వత వీసా అనమాట. ఇది ఫ్యామిలీ బేస్డ్, అమెరికా పౌరుడు లేదా గ్రీన్ కార్డు హోల్డర్కి సంబంధించి ఈ వీసా ఇస్తూ ఉంటారు అనమాట. Employment based E B one to E B five visa. ఇదేంటంటే ఉద్యోగ పెట్టుబడి ఆధారంగా గ్రీన్ కార్డు ఇస్తూ ఉంటారు. సైంటిస్టులు, ప్రొఫెషనల్స్, ఇన్వెస్టర్స్ అనమాట, వాళ్ళకి సంబంధించి వీసా ఇస్తూ ఉంటారు. తర్వాత డైవర్సిటీ వీసా అని డీవీ లాటరీ ద్వారా ఒక వీసా ఇస్తూ ఉంటారు. దాన్ని యుఎస్కి తక్కువ ఇమిగ్రేట్స్ ఉన్న దేశాలకు మాత్రమే ఇది అనేది లాటరీ ద్వారా ఎంపిక చేస్తూ ఉంటారు. తర్వాత రెఫ్యూజీ వీసాస్ అనేవి ఉంటా ఉంటాయి. అసలీ వీసా అంటారు వీటిని. శరణార్థులు, మానవ హక్కుల రక్షణ కోసం వారి జోన్లో వేధింపుల నుండి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీసా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు చూస్తే హెచ్ వన్ బి వీసా గురించి వివాదం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు హెచ్ వన్ బి వీసాకు సంబంధించి ఇప్పుడు వరకు ఫీజులు ఎట్లా ఉన్నాయంటే form one twenty nine filing అని ఉంటుంది. Form one one twenty nine filing అని ఉంటుంది. దీనికి ఒక నాలుగు వందల అరవై డాలర్లు ఖర్చు అవుతూ ఉంటుంది. ఏసీ డబ్ల్యూఐఎఫ్ఈ అని ఉంటుంది. దీనికి ఒక ఏడు వందల యాభై ఇరవై ఐదు మంది ఉద్యోగుల కన్నా తక్కువ ఉన్న కంపెనీలకి అయితే ఒక రేట్ అంటే ఏడు వందల యాభై డాలర్లు, ఇరవై ఐదు మించి కన్నా ఎక్కువ ఉంది ఉద్యోగాలు ఉన్న కంపెనీకి అయితే పదిహేను పదిహేను వందల డాలర్లు అట్లా ఉంటా ఉంటుంది. తర్వాత ఫ్రాడ్ ప్రివెన్షన్ వీటికి సంబంధించి ఐదు వందల డాలర్ల వరకు ఉంటుంది. తర్వాత పబ్లిక్ లా అని చెప్పి నూట పద్నాలుగు నుంచి నూట పదమూడు ఫీ అనమాట. ఇది అంటే పెద్ద కంపెనీలకు మాత్రమే వర్తిస్తుంది ఇది. తర్వాత ప్రీమియం ప్రాసెసింగ్ ఫీ అనేది ఉంటుంది. ఇది ఇది ఐచ్ఛికంగా ఉంటుంది. అంటే వేగంగా ప్రాసెస్ కావాలనుకుంటే ఇరవై ఎనిమిది సున్నా ఐదు డాలర్లు అనేది చెల్లించాల్సి ఉంటుంది. అటార్నీ ఫీ, లీగల్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది ఒక పదిహేను వందల నుంచి మూడు మూడు వందల డాలర్ల వరకు కంపెనీలు లాయర్ ఫీజు చెల్లించే విధంగా ఉంటుంది అనమాట. ఇదంతా అంటే దాదాపు ఇది వందల్లో వేలల్లోనే మాత్రమే ఉంటుంది అనమాట H one B visa fee అనేది ప్రస్తుతము. కాకపోతే దీనికి సంబంధించి ఇప్పుడు ఒక వివాదం అనేది మనం చూస్తున్నాము. అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి హెచ్ వన్ బి వీసాదారులు అమెరికాలో ప్రవేశించడానికి లేదా తిరిగి అమెరికా తిరిగి ప్రవేశించడానికి లక్ష డాలర్లు చెల్లించి కంపెనీలు స్పాన్సర్ చేయాలి, లేదంటే ప్రవేశం ఇవ్వకూడదని చెప్పి రూల్స్ అనేది వచ్చినాయి. దీని మీద డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రొక్లమేషన్ మీద సంతకం అయితే చేశారు. అంటే దీని ప్రకారం ఏంటంటే హెచ్ వన్ బి వీసా దరఖాస్తుపై ప్రతి సంవత్సరము ఒక లక్ష రూపాయల ఫీజు అనేది వసూలు చేయబడుతూ ఉంటుంది. అంటే ఇది ఎవరు పే చేస్తారంటే ఆ కంపెనీలు పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఎవరన్నా అంటే అమెరికాలో ఒక కంపెనీ ఉంది, అమెరికా నుంచి పర మనం ఎగ్జాంపుల్గా తీసుకుందాం. అమెరికాలో ఒక ఒక ఉద్యోగికి ఇచ్చే వీసా అనుకుందాం అనమాట. ఇది ఒక వీసాతో అమెరికా కంపెనీలు ఉన్నత విద్యార్థులు, బ్యాచిలర్స్, మాస్టర్స్ కలిగిన వాళ్ళని స్పెషల్ ఆక్యుపేషన్ కింద ఇది ఉపయోగించుకుంటారు. సపోజ్ హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ విద్య ఉద్యోగికి అమెరికాలో గూగుల్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది అనుకుందాం. అయితే గూగుల్ అతనికి హెచ్ వన్ బి వీసా కోసం దరఖాస్తు చేస్తుంది. ఈ దరఖాస్తుకి ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఏంటంటే లక్ష రూపాయల వరకు, అంటే లక్ష డాలర్లు ఫీజు పే చేయాల్సి వస్తుందన్నమాట. అంటే దాదాపుగా ఎనభై మూడు లక్షలు వరకు పే చేయాల్సి వస్తుంది. ఆ వీసా మంజూరైతే అమెరికాలో ఆ ఇంజనీరు మూడు సంవత్సరాలు పనిచేస్తారు. తర్వాత మూడు సంవత్సరాలు పొడిగించుకోవచ్చు. తర్వాత పొడిగించుకోవడానికి ఎంత ఫీజు? సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి హెచ్ వన్ బి వీసాదారులు అమెరికాలోకి ప్రవేశించడానికి లేదా తిరిగి ప్రవేశించడానికి, అంటే ఒకవేళ ఎక్కడైనా ఉంటున్నారనుకోండి ప్రజెంట్, వాళ్ళు మళ్ళీ ఎంట్రీ అవ్వడానికి లక్ష డాలర్లు చెల్లించాలని చెప్పి ఒక నిబంధన అనేది వచ్చింది. దీని మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రొక్లమేషన్ మీద సంతకం కూడా చేశారు. అంటే ఈ కంపెనీలు ఆ అమౌంట్ చెల్లించకపోతే ప్రవేశానికి అనుమతి ఉండదన్నమాట. అంటే ఎగ్జాంపుల్ మనం చూస్తే ఒక హైదరాబాద్ సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి అమెరికాలో గూగుల్ కంపెనీ ఒక ఆఫర్ ఇచ్చింది అనుకుందాం. అంటే అమెరికాలో ఉంది గూగుల్ కంపెనీ. అప్పుడు అమెరికాకి ఈ ఇంజనీర్ని తీసుకురావడానికి ఆ కంపెనీ అనేది H one B visa apply చేస్తూ ఉంటుంది. ఆ వీసా మంజూరు అయితే ఏం చేయాలంటే ఆ కంపెనీ ఆ ఇంజనీర్కి సంబంధించి లక్ష డాలర్లు తీసుకొచ్చుకున్నందుకు అమెరికాకి పే చేయాల్సి వస్తుంది. ఇది మూడు సంవత్సరాల అమల్లో ఉంటుందన్నమాట. తర్వాత మూడు సంవత్సరాలు పొడిగించుకునే అవకాశం అనేది ఉంది. ఆ తర్వాత మూడు సంవత్సరాలు పొడిగించుకుంటే ఎంత ఫీజు చెల్లించాలనేది ప్రస్తుతం అయితే క్లియర్గా లేదు.
అంటే దీనివల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే అమెరికాలో ఉన్న కంపెనీ, సపోజ్ మనకి ఇన్ఫోసిస్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, విప్రో కానివ్వండి, అనేక చాలా కంపెనీలు అమెరికాకి మన మన వాళ్ళు పంపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే పంపించినప్పుడు అక్కడ వీళ్ళు ఎప్పుడైతే అమెరికాలో ఎంట్రీ అవ్వాలంటే ఏంటంటే ఈ హెచ్ వన్ బి వీసా కింద లక్ష డాలర్లు అంటే కట్టాలి, లక్ష డాలర్లు కట్టాల్సి వస్తుంది అనమాట. అంటే అమెరికాలో ఏదైనా కంపెనీలో పనిచేయాలంటే లక్ష డాలర్లు కంపల్సరీగా కట్టాల్సి వస్తుంది అనమాట. అంటే వాళ్ళకి వచ్చేదే మరి లక్ష డాలర్ల ప్యాకేజీ ఉంటుందో లేదో తెలియదు మనకి. మరి కట్టేదే లక్ష డాలర్లు అంటే ఇంకా ఎన్ని కంపెనీలు బరాయిస్తాయని చెప్పి మనం ఆలోచించవచ్చు. ఇది ఒక పెద్ద క్వశ్చన్గానే మిగులుతూ ఉంది. అంటే దీన్ని ఎక్కువ మంది హెచ్ వన్ బి వీసా ద్వారా అంటే దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు ఇండియన్స్ వెళ్తూ ఉన్నారు. దీన్ని వీళ్ళని అరికట్టడానికి ఉపయోగించే ఒక ఆయుధంలాగా దీన్ని ఉపయోగి ఉపయోగిస్తుందా అని అనుకోవచ్చు. అంటే ఇది దాదాపు ఇంపాసిబుల్ అనమాట. ఏదైనా కంపెనీ ఒక లక్ష రూపాయలు పెట్టి అంటే లక్ష డాలర్లు చెల్లించి ఎదురుకట్నం ఇచ్చి ఎంప్లాయీని తీసుకునే పరిస్థితి ఎంతవరకు ఉంటుందని చెప్పి ఆలోచిస్తే ఇది చాలా కఠినంగానే ఉన్నట్టుగా ఉంది.